నమస్కారం చేయాల్సిన విధానం కూడా చెప్పిండు. తల్లి కానీ తండ్రి దగ్గరికి పోయి ఎట్లా చేయాలంటుండు? తల్లి కుడికాలు మీద కుడి చెయ్యి, ఎడమ కాలు మీద ఎడమ చెయ్యి, ఇట్లా రివర్స్లో పెడతారు చూడండి. కానీ కుడి చెయ్యి పైనుంచి ఉండాలి. మగవాళ్ళు దీర్ఘంగా పండుకొని ఇట్లా దండం పెట్టాలి. ఆడవాళ్ళు అర్ధం సగం మాత్రమే పండుకొని దండం పెట్టాలి. దీంతో ఏమవుతుంది అంటే భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రా యుతేన చ సేతుస్నానై శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే. భూమికి 6 సార్ల ప్రదక్షిణం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ 10,000 సార్లు కాశీయాత్ర చేస్తే ఎంత ఫలితం వస్తుందో, సేతు స్నానై శతైర్యశ్చ రామేశ్వరం ప్రయాణం చేసి వందల సార్లు వేల సార్లు మనము రామేశ్వరం పోతే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము తల్లికి కుడికాలు మీద కుడి చేయి పెట్టి ఎడమకాలు మీద ఎడమ చేయి పెట్టి దీర్ఘంగా నమస్కారం వేస్తే తత్ఫలం మాతృవందనే అంత ఫలితం వస్తుందట. పితృపంచకం. పితృపంచకం అంటే తనను కన్న తండ్రి తండ్రి, తనకు పిల్లనిచ్చిన మామ అతను తండ్రి, తండ్రితో సమానమైన వాళ్ళు వీళ్ళు. తర్వాత ఎవరు? పితృపంచకం తర్వాత జ్యేష్ఠ భ్రాత. అన్నదమ్ములు నలుగురు ఉన్నారు అనుకోండి, అందరికన్నా పెద్దవాడు జ్యేష్ఠ భ్రాత అంటారు, ఆయన కూడా తండ్రితో సమానమే. తర్వాత ఎవరు? జ్యేష్ఠ భ్రాత గురువు, గురువు ఒకడు తండ్రితో సమానమే. తర్వాత ఉపనయనం చేసినప్పుడు ఉపనయనానికి ఎవరైతే తల్లిదండ్రులు లేనప్పుడు పీటల మీద కూర్చుండి చేస్తారో అతను, వీళ్ళు పితృపంచకం. సేమ్ మళ్ళా మాతృపంచకం. మాతృపంచకంలో తనను గన్న తల్లి, తనకు పిల్లనిచ్చిన అత్త, పెద్దన్న భార్య, జ్యేష్ఠ భ్రాత భార్య, పెద్దన్న భార్య వదినే ఆమె, దాని తర్వాత గురువు భార్య, ఆ తర్వాత నేను చెప్పిన పీటల మీద కూర్చున్నటువంటి ఆమె. వీళ్ళందరూ కూడా నమస్కరింపదగిన వారు. ఇప్పుడు నేను చెప్పినట్టు నమస్కరింపదగిన వారు. తర్వాత భయహర్త, చాలా భయంలో ఉండి ఏదో చెప్పలేని అవస్థల్లో సమస్యల్లో ఉన్నప్పుడు మనల్ని చేరదీసి మనల్ని కాపాడి ఇట్లా కాదు ఇట్లా అని సాంత్వన చేకూర్చినటువంటి వ్యక్తిని మనం ఎట్టి పరిస్థితుల్లో అతను కూడా తండ్రితో సమానమే అవుతాడు. అటువంటి వ్యక్తికి కూడా మనం నమస్కారం చేయాలి. తర్వాత సవతి తల్లి ఉన్నది కదా, సవతి తల్లి తండ్రి ఇంకొక ఆమెను చేసుకున్నాడు, ఏ నాకు ఆమెతో ఏం సంబంధం లేదు, మనకు కుదరదు, ఇటువంటి మాటలు మాట్లాడొద్దు. అక్కడ ఆమెకు నమస్కారం చేయాల్సింది చేయాల్సిందే రూల్.